Welcome to R K realestate vijayawada. ఈరోజు ఒక ఓపెన్ ప్లాట్ అయితే సేల్కి తీసుకొచ్చామండి. లొకేషన్ వచ్చేసి murali nagar. ఈ ప్రాపర్టీ అయితే మినీ కమర్షియల్గా కూడా ఉపయోగించుకోవచ్చండి. ఎందుకనంటే ఎయిటీ ఫీట్ రోడ్డుకి సెకండ్ అన్నమాట ఈ ప్లాట్ అయితే. ఈ ప్లాట్ ఫేసింగ్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ అండి. ప్లాట్ ముందు కూడా సిమెంట్ రోడ్డు, మనకి జస్ట్ సెకండ్ అనమాట ఎయిటీ ఫీట్ రోడ్డుకి. ఇక్కడ అన్నీ కూడా అపార్ట్మెంట్స్ ఏనండి. ఆల్రెడీ రోడ్డు వైపు అయితే అన్ని కమర్షియల్ గానే కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి. మనకి సెకండ్ కాబట్టి మినీ కమర్షియల్గా కూడా ఉపయోగపడుతుందండి. టోటల్ ల్యాండ్ అయితే నూట యాభై గజాలు, చాలా రీజనబుల్ ప్రైస్గా వస్తుందండి. ఈ ప్లాట్ అయితే నాన్ లేఅవుట్ అనమాట. చూస్తున్నారు కదండి, మంచి రన్నింగ్ రోడ్ అనమాట. ఈ బల్లెం వారి వీధి రోడ్డుకి అనమాట ఈ కనెక్టివిటీ. మనకి మెట్ ప్లస్ అయితే ఒక ఫోర్ హండ్రెడ్ మీటర్స్ ఉంటుందన్నమాట. ఎయిటీ ఫీట్ రోడ్డుకి సెకండ్ అనమాట మనకి సేల్కున్న ప్లాట్ అయితే. చాలా రీజనబుల్ ప్రైస్కి వస్తుందండి. వాళ్ళు గజం అయితే అరవై వేలు ఫైనల్గా చెప్తున్నారండి. మీరు డైరెక్ట్గా ఒకసారి వచ్చి విజిట్ చేయండి, చాలా బాగా నచ్చుతుందండి ఈ ప్లాట్ అయితే మాత్రం. ప్రజెంట్ అయితే మంచి డిమాండ్ ఉన్న ఏరియా అనమాట ఈ ఎయిటీ ఫీట్ రోడ్డు. చూస్తున్నారు కదండి, ఇవన్నీ కూడా కమర్షియల్గా షాపులు కూడా కడుతున్నారండి. అన్ని అపార్ట్మెంట్సే, మంచి క్లాస్ ఏరియా, అలాగే కమర్షియల్ ఏరియా. మీరైతే మిస్ చేసుకోవద్దు. ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్కి కాల్ చేస్తే మేము మీకు పూర్తి వివరాలు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank you. Thank you for watching. ఇప్పుడు మనకు కనపడేది బల్లెంవారి వీధి అండి. ఇక్కడ నుంచి ఫోర్ హండ్రెడ్ మీటర్స్ అన్నమాట. ప్రాపర్టీ వచ్చేసి చాలా బెస్ట్ ప్రాపర్టీ అండి, మీరైతే మిస్ చేసుకోవద్దు.